కష్టం, ఎన్నో భుజాలు. అసలు మనం అంత పెద్ద కట్అవుట్ చూడంగానే కాళ్ళ దగ్గర నుంచోడానికే మనకు ఆ కాలే పెద్ద పిల్లర్లా ఉంటుందేమో. ఆయన పట్టుకుంటాం కట్టుకుంటాడు ఎల్లో కలర్, అది ఆయన వేసుకున్న పంచ ఏదైతే ఉందో కలర్, అదే మన పెద్ద కట్అవుట్ అలా ఉంటుంది. ఆ కాలు ఆ చివరి తొడ, ఆ చివరి నుంచి ఈ చివరికి ఓ తొడ అయితే ఈ చివరి నుంచి ఇంకో చివరి వరకు ఓ తొడ. ఆ వేలు ఎంత ఉంటుందో, బొటన వేలు మందే ఇంత ఉంది, ఆయన ఎంత ఉంటుందో, ఒక పెద్ద బావి కంటే పెద్దగా ఉంటుంది బొటన వేలే. ఇంత పెద్ద కట్అవుట్ ఒకసారి ఊహించుకోండి. అంత పెద్ద పంచ కట్టుకొని, అంత పెద్ద కట్అవుట్, ఆ భుజాలు, భుజాలు ఒక్కసారి అలా ఎన్నో భుజాలు, దాని మధ్యలో కృష్ణుడి ముఖం కనపడడానికే మనకు టైం పడుతుంది.
ఆయన తలకాయ
దాని పక్కన మళ్ళీ వినాయకుడు, అటు ఆంజనేయ స్వామి, హయగ్రీవుడు, అన్ని పెద్ద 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 తలకాయలు. ఆ తలకాయ తగ్గట్టు ఇంత పెద్ద దానికి అన్ని తలకాయలు వేసుకొని అన్ని కవర్ చేయాలంటే ఎంత అర్జునుడికి ఎలా ఉండాలి.
అమ్మా!
ఆయన పడుకొని
మరి హిరణ్యకశిపుడు నరసింహావతారం పిల్లల్లోంచి రాగానే గుండె జారిపోయి చచ్చిపోవాలి అసలు. అంటే వాడు గట్టి గుండె, అంటే వాడు సాధన బాగా చేస్తున్నాడు. ఎందుకు ఎంతసేపు వాడు హరిని తిట్టినా నారాయణ నారాయణ నాకు శత్రువు, హరి నాకు శత్రువు, హరి నాకు శత్రువు, హరి నాకు శత్రువు అంటున్నాడు, కానీ హరి అంటున్నాడు కదా, వాడికి ఆ పవర్ వచ్చింది.
హ్మ్.
అందుకనే నృసింహావతారాన్ని తట్టుకోగలిగాడు. ఎక్కడి వరకు? ప్రాణం పోయే వరకు. వేరే దేవతలందరూ చూడంగానే భయపడిపోయారు, నాతో కాదని దాక్కున్నారు అందరు పిల్లలు వెనకాల పోయి. అందరు అంటారు, అమ్మ లక్ష్మీదేవి నువ్వు వెళ్ళి చెప్పమ్మా మీ ఆయన కదా కొంచెం శాంతిస్తారేమో.
ఎంత క్లోజ్
వామ్మో నేనేం చెప్పను, ఎందుకంటే మా ఆయన ఎప్పుడు ఇలా నేను చూడలేదు, ఇదేమో అవతారం, కిందేమో మనిషిలా ఉన్నాడు, పైన ఏమో నరసింహావతారం, అదేమో పైన సింహంలా ఉన్నాడు, ఎంత కోపంగా ఉన్నాడు, కళ్ళు ఎప్పుడు మా ఆయన అంత కోపంగా నేను చూడలేదు, నాతో కాదు నాతో కాదు అంటాడు. శివుడు అంటే నాతో కాదు నాతో కాదు అంటాడు. శివుడు కాకపోతే సలహా ఇస్తాడు.
శరభేశ్వరుడు
ఏమని ఇస్తాడంటే ఎవరి కోసం అయితే వచ్చారో ఆయన చెప్తేనే వింటాడు అన్నాడు.
కా శరభేశ్వరుడు
ఎవరైనా వచ్చింది? ఎవరు వచ్చినప్పుడు ప్రహ్లాదుడు వచ్చాడు. కాళ్ళు అడిగమ్మా, ప్రహ్లాదుడు వచ్చాడు. ప్రహ్లాదుడు వచ్చి, స్వామి నీ రూపం చూస్తే అందరు భయపడతారు, నాకు భయం లేదన్నాడు. ప్రహ్లాదుడు వచ్చి అందరూ భయపడుతున్నారు నీ రూపం చూస్తే, నాకు భయం లేదు, ఎందుకంటే అన్నిటికంటే భయంకరమైన సంసారం ఒకటి ఉంది కదా, ఆ సంసారం భయంకరమైంది పోవాలంటే నిన్ను పట్టుకున్న వాళ్ళు ఆ సంసార భయం పోతుంది. అందుకని నువ్వు భయం కాదు, సంసారం భయం. ఆ సంసారం అనే భయం గురించి నాకు తెలిసి వచ్చింది కాబట్టి మెల్లగా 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 రూమ్లో సంసారాన్ని తట్టుకున్న హిరణ్యకశిపుడు ఎన్నోసార్లు శత్రుత్వంతోనైనా నారాయణ అన్నాడు. అలానే ఇక్కడ అర్జునుడికి విశ్వరూపం దర్శనం ఇవ్వడం కోసం ఈయన ఎంత 10 చాప్టర్స్ విన్నాడు విభూతి యోగం వరకు. విన్నాక ఆయనకు వచ్చి జ్ఞానం వచ్చాక ఇప్పుడు ఈ కళ్ళతో చూడలేదు, దివ్య నేత్రం ఓపెన్ అవుతుంది, ఇక్కడ ఉంటుంది జ్ఞాన నేత్రం అంటారు, దాంతో చూడగలిగాడు.
మనస్.
ఈ కళ్ళు అయితే కాలిపోయాయి, ఫిలమెంట్ పటపట బాల్స్ పేలిపోయాయి ఆ హీట్కి. ఆ రూపం అలా ఉంటుంది, గొప్ప తేజం, కొన్ని కోటి సూర్యులు ఒకటే చోట వెలుగు వస్తే ఎలా ఉంటుంది. మధ్యలో ఒక సూర్యుని చూడండి, ఇలా చూడకండి, నేను చూడమన్నాని ఫిలమెంట్ కాలిపోతుంది, మనకి రెటీనా ఉండదు, ఇక లైఫ్ టైం గుడ్డే, ఇంకో కన్ను మారుద్దామని కూడా పనికిరాదు, ఎందుకంటే రెటీనా లేకపోతే కన్ను ఏం చేసుకుంటావు నువ్వు.
బాల్స్ ముందున్నాయి కానీ వెనకాల ప్రాసెస్ కాలిపోయింది సూర్యుడి దెబ్బకి. ఒక్క సూర్యుడికే ఇలా అంటే అన్నిటికంటే చిన్న సూర్యుడు మన దగ్గర ఉన్న ఇంకా పెద్ద పెద్ద సూర్యుడు చాలా ఉన్నారు. అలా ఉన్న సూర్యుడికే మనం ఇలా అంటే కోటి సూర్యులు ఒకటే చోట వెలుగు వస్తే అది కూడా విశ్వరూపానికి తెలుగు వెలుగుకి 16వ వంతు కూడా కాదని చెప్తారు. అంత గొప్ప వెలుగు ఎలా చూడగలడు అర్జునుడు? అందుకని ఒక్కసారి ఇలా వెలుగు రాగానే కళ్ళు మూసేసుకుంటాడు. కృష్ణ నా కళ్ళు మంటలు వచ్చేస్తున్నాయి, నేను చూడలేకపోతున్నాను అని చెప్పేసి శ్లోకం చదువుతారు. నెక్స్ట్ ఆయన ప్రార్థన చేస్తారు కృష్ణుడిని, విశ్వరూపం జరిగినప్పుడు. సరేనా? పెక్కు వర్ణములు ఏమంటున్నారు ఇక్కడ? ఆకృతులు గల నా అలౌక్యం చూడమన్నారు. ఎన్నో భుజ సంఖ్యలు, ఎన్నో భుజాలు అంటే ఎన్ని అవతారాలు ఉన్నాయి, అన్నిటికీ ఉంటాయి కదా భుజాలు. ఓ వినాయకుడికి 4 చేతులు, మళ్ళీ ఒక హయగ్రీవుడికి 4 చేతులు, ఒక్కొక్క అవతారానికి ఒక్కొక్క 4, కింద 2. అవునా కాదు? ఎన్ని ఉంటాయి చేతులు లెక్కేస్తే?
4.
6 ఉంటాయి, 4 ఉంటాయి, 8 ఉంటాయి. అవతారం బట్టి చూడండి, ఒక్కొక్కసారి చెక్ చేయండి.
4.
అమ్మవారు చూడండి, అక్కడ 8 ఉన్నాయి. మరి ఇక్కడ ఇంకో చోట చూడండి,
9.
ఎన్ని ఉన్నాయి? 4 ఉన్నాయి. అవతారం బట్టి చేతులు మారుతుంటాయి. అంటే వాళ్ళు ప్రదర్శన ఏదైతే రూపం వచ్చిందో, ఏ యొక్క కారణంతో వచ్చిందో ఆ కారణం తగ్గట్టుగా వాళ్ళు వస్తారు. అర్థమైందా? అలా ఎన్నో భుజాలు వచ్చాయి, ఎన్నో భుజాలు ప్రాకారములతో నానా వర్ణాన్ని అనగా ఎన్నో రకాల రంగులు, ఒక్కొక్క అవతారం ఒక్కొక్క గ్రాండ్గా ఒకటే రూపంలో ఎన్ని వచ్చేసినాయి చూడండి, ఎన్నో రకాలుగా. ఆయా యుగముల యందు ఆయా రంగులు గల వాసుదేవాది రూపములతో, ఏ యుగానికి ఏ రంగో ఆ రంగులతో వచ్చాడు. అంటే ఏంటంటే యుగ పురుషుడు కూడా ఆయనలో దానిలోనే ఉన్నాడు. కలియుగం, కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగం, ఆ యుగ పురుషులు కూడా ఎక్కడి నుంచి వచ్చారు?
కలియుగమ. కల. కలి.
ఆయనలోంచి వచ్చారు. మొత్తం ఆయనలోంచి వచ్చారు. ఇంకా ఆయన కాంది ఏమీ లేదు, ఆయనకి దాటి ఏమీ లేదు, ఆయనకి తెలియకుండా ఏమీ లేదు, అంతా ఆయనే. నానా ఆకృతులు, రకరకాల షేప్స్. ఆకృతులు అంటే నరసింహావతారం చూసారా? హయగ్రీవుడు ఎలా ఉంటారు? ఈయన విష్ణువా, ఈయన విష్ణువా, ఎవరు విష్ణువు? ఈయన విష్ణువు ఇలా కూడా ఉంటాడా అనిపిస్తుంది. ఒకటేమో గుర్రం ముఖంతో ఉంటారు హయగ్రీవుడు, ఒకటేమో నృసింహ ఏ ముఖం?
సింహం.
లయన్, సింహంలా ఉంటారు.
లయన్.
హనుమ
కోతి.
కోతి ముఖం.
వానరం అలా ఉంటారు. చూడండి, అన్ని మన చుట్టూ హిందూ సనాతన ధర్మం గొప్పతనం అదే. అన్ని జంతువుల్లో దేవుడు అని చెప్పడానికి దేవుడు వినాయకుడు ఏనుగు ముఖం, అవునా? వ్యాసుడు శుకుడు, శుకుడు చిలక,
చిలుక.
చిలక.
చిలుక శుకమహర్షి.
గ్రీన్.
సరే, మనుష్య తిర్యాగాది ఆకృతిలో అని భావించాలి. అన్ని రూపాలు, పాములు అనండి, తేలు అనండి, జర్ర అనండి, ఏదైనా చెప్పండి. వరాహం వచ్చింది కదా, వరాహ అవతారం, పంది ముఖం వేసుకొని కూడా వచ్చారు, శ్వేత వరాహం.
అడవిగా.
ఎలా వచ్చారు అంటే అన్ని ప్రాణుల్లో నేనున్నాను, అన్యాయంగా చంపి తినద్దురా అని. ఇవాళ స్టేటస్ పెట్టాను చూడండి, కోడిగుడ్డు తింటే ఏంటి ప్రాబ్లం అని పెట్టాను.
ఏదండి ఐడెంటిక్
మీరు సమితి స్టేటస్లోకి వెళ్ళి చూడండి, 7386958428 సమితి స్టేటస్లోకి వెళ్ళి చూస్తే మీకు ఆ స్టేటస్లో ఉంటుంది. ఎగ్గు తిన్నవాళ్ళు పనికిరారంట పూజలకి.
ఇష్టానికి
పూజలు మానేసుకుంటాం కానీ ఎగ్గు మానేయం కదా, అలా ఉంది పరిస్థితి. ఓ అర్జున, ద్వాదశ ఆదిత్యులను 12 సూర్యుళ్ళు, 12 మంది, మనకు ఒకటే సూర్యుడు తెలుసు అవునా? 12 సూర్యుళ్ళు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు. ఏకాదశి అంటే 11, 11 రుద్రులు ఉన్నారు.
ఇది.
రుద్రుడు ఎవరు? శివుడే. ఎందుకు రుద్రుడు అని వచ్చింది? పట్టుకెళ్ళే టైం వచ్చినప్పుడు రుద్రుడు అవుతాడు, శాంతంగా ప్రశాంతంగా ఉన్నప్పుడు శివుడు అవుతాడు. బ్రహ్మ యొక్క కోపం భ్రుకుటి నుంచి పుట్టాడు రుద్రుడు, బ్రహ్మ యొక్క నుదుటి భాగం నుంచి పుట్టాడు. వరాహస్వామి ఎక్కడి నుంచి పుట్టాడు? నాస్ట్రిల్లోంచి వచ్చాడు. చూడలేదా నరసింహావతారంలో?
ఆ, బ్రహ్మ అవును.
ఇలా నుంచి వచ్చేసాడు, అలా వచ్చాడు.
సైడ్ తలకాయ.
అదే మళ్ళీ జాంబవంతుడు ఎక్కడి నుంచి పుట్టాడు? బ్రహ్మదేవుడు ఆవలిస్తే పుట్టాడు. అని జాంబవంతుడు బయటకు వచ్చాడు. నాన్నగారు చెప్పండి అన్నాడు. రామాయణంలోని జాంబవంతుడు బదులుకో, ఆయన అలా పుట్టాడు.
ఆహా.
అలా మనం ఒక్కడమే తల్లిదండ్రి కావాలి పుట్టడానికి, వాళ్ళందరూ తల్లిదండ్రులు అవసరం లే, పుట్టేస్తారు. అలా ఆవలిస్తే పుడతారు, ముక్కులోంచి పుడతాడు. వరాహం ముక్కులోంచి వచ్చింది, బ్రహ్మదేవుడు చూస్తున్నాడు, ఇదేంటబ్బా కొత్త వికృతమైన రూపం మా నాన్నలోంచి వచ్చింది అని అనుకున్నాడు. చూస్తూ చూస్తూ పెద్దగా అయిపోయాడు. శంఖం చక్రం ద్వారా అప్పుడు అర్థమైపోయింది, మా నాన్నగారు వచ్చారు బయటికి. ఎవరి కోసం? హిరణ్యాక్షుడి కోసం.
హిరణ్యాక్షుడి కోసం.
భూమిని తీసుకెళ్లి పాతాళంలో సముద్రంలో గర్భంలో దాచిపెట్టాడు కదా, ఆ సంహారం కోసం వచ్చాడు. హిరణ్యాక్షుడు చంపడం కోసం వరాహం, శ్వేత వరాహం అంటారు, తెల్లని వరాహం.
వాళ్ళ
సరే, రూపమును చూడుము. విశ్వము భగవంతుని శరీరము, విశ్వమంతయు భగవంతుని శరీరంగా కనబడుతుంది. అంటే ఆయన శరీరంలోనే ఆకాశంలో నక్షత్రాలు, పాలపుంతలు, మిల్కీవే గెలాక్సీలు, యూనివర్స్లు అన్నీ ఆయన బాడీలో కనబడుతున్నాయి క్లియర్గా అర్జునుడికి. ఆయన షాక్లో ఉన్నాడు, ఇదేంటబ్బా ఇల్యూజనా, నిజమా కాదా, ఆయనకేం అర్థం కావట్లే. ఎవరు చూడలేనిది చూస్తున్నాడు, ఇంతకుముందు చూడండి ఎలా ఉండాలి ఫీలింగ్ ఆయనకి. పాపం కళ్ళు ఇలా ఇలా అనుకున్నాడేమో పాపం ఒకసారి, నిజమా కాదా.
కళ్ళు మూసుకున్నాడు కదా.
48 స్తోమములు గల విశ్వములో భూమిపైకి కేంద్రం 9వ స్తోమమున 8 వసువులు, 15వ స్తోమమున 11 రుద్రులు, నడుమ 2 అశ్విని దేవతలు, 21 స్తోమమున 12 ఆదిత్యులు ఉన్నారు. 17వ స్తోమమున అంటే ప్లేసెస్ అవి కేంద్రాలు, సూర్యుడు ఉన్నాడు. ఇవన్నీ దేవతా ప్రాణములు, అద్వితీయమైన శక్తులు గలవి. మనము ఈ దేవతా ప్రాణములను ప్రాణదేవతలుగా ఆరాధిస్తున్నాం. ఇగో వీళ్ళందరినీ మనం పూజిస్తున్నాం రోజు. సూర్యుడికి అర్ఘ్య ప్రదానం ఇచ్చి ఆదిత్యాయ సోమాయ చదువుతున్నారు కదా, అలా ఆదిత్య హృదయం చదువుతున్నారు కదా. అదే ఆదిత్య హృదయం చదివి రాముల వారు రావణాసురుడు చంపేశాడు బాణం వేసేసి. ఎవరు చెప్పారు అది? అగస్త్య మహాముని చెప్పారు.
అగస్త్య.
అలా ఈ దేవతలు పరమాత్మ విభూతులు, పరమాత్మ యొక్క విభూతి.
అంటే ఆయన నుంచి పుట్టినవి. ఇప్పుడు నేను మాట్లాడగలుగుతున్నా, ప్రవచనమో లేదంటే శ్లోకాలు నేర్పించగలుగుతున్నా, దేవుడు నాకు ఇచ్చిన విభూతి ఇది. అలా మీలో కూడా ఒక స్పెషల్ విభూతి ఏదో ఇచ్చుంటాడు. అది మీరు ముందు ముందు మీరు తెలుసుకోగలిగితే దాన్ని మీరు చాంప్ అయిపోతారు, టాప్ అయిపోతారు. ఒకడు గొప్ప ఇంజనీర్ అంటున్నాడు చూసారా, అబ్దుల్ కలాం గారు. యాక్చువల్గా వాళ్ళు ఆయన అవుదాం అనుకునే ఎయిర్ ఫోర్స్ మేనేజర్ అవుదాం అనుకున్నాడు, ఎయిర్ ఫోర్స్ పైలట్ అవుదాం అనుకున్నాడు, ఎయిర్ ఫోర్స్ పైలట్ అవుదాం అనుకున్నాడు. కానీ మధ్యలో స్వామీజీ ఆ ఇంటర్వ్యూకి వెళ్ళాడు పాపం. ఇంటర్వ్యూకి వెళ్ళి ఇంటర్వ్యూ అటెండ్ చేశాడు పాపం. వింగ్స్ ఆఫ్ ఫైర్ చదవండి బాగుంటుంది. ఇంటర్వ్యూకి వెళ్ళి అటెండ్ చేశాడు పాపం. చేస్తే ఐదుగురు సెలెక్ట్ అయ్యారు, కానీ పొజిషన్స్ నాలుగే ఉన్నాయి. నలుగురిని తీసుకుని ఈయన వదిలేశారు పాపం. నిరుత్సాహపడతాను చాలా ఇష్టం అంట పాపం. నిరుత్సాహపడుతూ వస్తూ వస్తుంటే ఒక కాషాయ వస్త్రం ధరించిన స్వామీజీ ఆయన ఎదురుకొచ్చి, ఎందుకు బాధపడతావు, దేవుడు నిన్ను ఏదో చేయాలనుకున్నావు, నువ్వు ఏదో అవుదాం అనుకున్నావు, కానీ ఆయన ఏదనుకున్నాడు అదే చేస్తాడని చెప్పాడు. దేవుడు నిన్ను ఏదో చేయాలనుకుంటున్నాడు, నువ్వు ఏదో అవుదాం అనుకున్నావు, కానీ నువ్వు అనుకుంది అవ్వదు, ఆయన ఏదనుకున్నాడు అదే అవుతుంది, అదే చేస్తాడు అన్నాడంట. తర్వాత తర్వాత అబ్దుల్ కలాంకి అర్థమైంది ఏంటంటే, ఆయన చేసిన డిఫెన్స్ సిస్టమ్, ఆయన తయారు చేసిన మిసైల్స్, రాకెట్స్ ఏవైతే మనకు ఉన్నాయో అవే ఇండియాని కాపాడాయి. నిజంగా పైలట్ అయ్యి ప్లేన్లు వేసుకుని అటు ఇటు తిరుగుంటే మనకి ఈరోజు ఏంటి గతి?
Missile man of India.
పాకిస్తాన్ వాడు మనల్ని తుమ్మేవాడు, అటు పక్కనున్న ప్రతి అడ్డమైన కుక్క మురిగేది మన మీద. ఇప్పుడు మొరగకుండా ఏనుగులా తయారయ్యాం మనం. ఏముంది, ఒక తొండం వేసి బండకేసి కొడతారు ఎవరైనా కూడా కదా, కాలుతాలు తొక్కేస్తే చచ్చిపోతారు. ఇంత పవర్ఫుల్ ఉండడానికి కారణం ఏంటి? అబ్దుల్ కలాం. ఆ రోజు నిజంగా ఎయిర్ ఫోర్స్ పైలట్ అంటే మనకు ఉండేదా? అది విభూతి. అబ్దుల్ కలాంలో ఆ శక్తిని దేవుడు గ్రహించి భారతదేశం అనే పుణ్యభూమికి రక్షణగా ఉండాలి, రక్షణ మంత్రిగా ఉండాలి, ప్రెసిడెంట్ అయ్యాడు, డిఫెన్స్ దానిలో ఉన్నారు ఆయన. అవునా? మనకి డిఆర్డిఎలో ఉండి ఆయన సైంటిస్ట్గా ఎన్నో మనకి ఇవన్నీ చేసి పెట్టారు. మనకి ఏంటవి? వెపన్స్, ఇండియా సెక్యూరిటీ సిస్టమ్ దాంట్లో. సరే, ఈ దేవతలు విభూతులు. ఇవి ముఖ్యముగా అంతరిక్షము. ఇగో విభూతుల్లో ఒకటి అంతరిక్షము, ఆకాశం కూడా ఒక విభూతి. అంటే విష్ణువులోంచి వచ్చిన ఒక పార్ట్ చిన్నది ఆకాశం, అదే ఇంతుంది. విష్ణువులోంచి వచ్చింది ఒక ఆకాశం అంటే ఎలా ఉంది? విష్ణువు ఎలా ఉండాలి ఇప్పుడు? అర్థమవుతుందా? విష్ణువులోంచి వచ్చింది ఆకాశం అంటే ఆకాశం ఇంత ఉంటే విష్ణువు ఎంత ఉండాలి ఆలోచించండి. ఈ దేవతలందరూ ఉన్నారు, కానీ ఇంద్రియ గోచరము కారు. వారిని దర్శింపవలెనన్న పరమాత్మ దివ్య దృష్టిని జ్ఞానచక్షువును ప్రసాదించవలసినదే. ఇది మనం సాధన చేసి నేర్చుకోవాల్సింది. ఈ కళ్ళతో చూడలేము. ఈ కళ్ళతో చూడాలన్నా కూడా ఆయన పాపం దిగి ఆయన లైటింగ్ కాంతి తగ్గించుకొని ఆఫ్టర్ ఆల్ మన కోసం ఆయన ఆఫ్టర్ ఆల్ లాగా మారి రావాల్సి వస్తుంది. ఎందుకు? ఆయన యొక్క గొప్ప శక్తితో వస్తే కళ్ళు మనకు కాలిపోతాయి. అదే కదా అరుణాచల స్తంభం కూడా, లింగము ఒకప్పుడు ఎలా ఉండేది? గొప్ప అరుణాచల లింగం ఎలా ఉండేది? ఒక గొప్ప అగ్నిలింగంగా ఉండేది, గొప్ప కాంతి.
అగ్నిలింగ,
అది బ్రహ్మ విష్ణువులు మాత్రం చూడగలరు, వేరే వాళ్ళు చూడలేరు. నెక్స్ట్ యుగాలు వస్తున్నాయి, మరి వాళ్ళు చూడాలంటే ఏం చేయాలి?
వజ్రం, వజ్రం, వజ్రం,
బంగారు లింగం మారింది, వజ్రంగా మారింది, తర్వాత ఇనుముగా మారింది, తర్వాత రాయిగా మారింది.
బంగారం, కొండ.
అప్పుడే మనం చూడగలుగుతున్నాం. లేదంటే నిజంగా జ్ఞానం ఉన్నవాళ్ళు, సాధన చేసిన వాళ్ళు ఈ రోజు కూడా అది గొప్ప అగ్నిస్తంభం.
అరుణాచల లింగం. సరే, అలా దేవుడిని చూడాలంటే దేవుడే మనకి ఒక దివ్యమైన ఐ ఇక్కడ ఇవ్వాలి. నేత్రం అంటారు, జ్ఞాన నేత్రం. అది కళ్ళు మూసుకుంటే, ఇది మూసుకుంటే అది ఓపెన్ అవుతుంది. దాన్నే మనం ఒక్కొక్కసారి చూస్తున్నాం కానీ మర్చిపోతున్నాం. రాత్రి కల్లో ఇమేజెస్ కనబడుతున్నాయి, ఈ కళ్ళు తెరిచి చూస్తున్నాయి ఏంటి, అవి పోయి ఏం చూస్తున్నాయి? మనసుతో చూస్తున్నాం. ఆ మనసు కంటే కూడా ఇంకా క్లారిటీగా ఉండి ఇంకా బాగా పిక్చర్స్ క్యాప్చర్ చేయగలిగింది జ్ఞాననేత్రం. మన శాంపుల్గా మనసు అని చెప్తున్నా, చూడ్డానికి ఈజీగా. మనసులో కళలు వస్తాయి కదా, కళ్ళు మూసుకుని రాత్రి హాయిగా ఉన్నప్పుడు క్లియర్గా సముద్రం పైన పక్షులు, మన చేతిలో ఎవరో బిస్కెట్ ఏదో పెట్టినట్టు తిన్నట్టుగా, గోడ మించి దుంకేసినట్టుగా ఏవేవో రకరకాల కళ్ళు వస్తుంటాయి కదా. పిల్లిని పెంచాను, కుక్కను పెంచాను, కుక్క కరిచిందో పిల్లి కరిచిందో, ఏదో రకరకాల పాము మీదకి బుస్సు అన్నదో, ఇలాంటివి చాలా వస్తుంటాయి మన మంచి మంచి విచిత్రమైన కళలు కదా. ఎంత క్లియర్గా ఉంటుంది ఇమేజ్, కళ్ళు మూసుకున్నా కూడా బాగా కనబడుతుంది. ఇంతకంటే బాగా కనబడుతుందంటే జ్ఞాననేత్రం ఓపెన్ అవుతాయి. అది ఎలా ఓపెన్ అవుతుంది? సాధన చేస్తే. ఆ కుండలిని శక్తి ఇలా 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 ఓపెన్ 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 షట్చక్రాలు ఓపెన్ అయ్యి సెవెంత్ ఓపెన్ అవ్వగానే ఇక్కడ ఓపెన్ అయిపోతుంది విజన్. ఆ విజన్ ఉంటే ఏం చూడగలరు? ఇది మానేసి అంతా చూడగలరు.
శివుడుకుంటది.
ఇదంతా చూడడానికి ఈ కళ్ళు చాలు. ఈ కళ్ళతో చూడగలిగింది ఈ కళ్ళతో చూస్తాం, ఈ కళ్ళతో చూడలేని దానికోసం ఆ కన్ను కావాలి. అదొకటే ఉంటుంది, ఇక్కడ ఉంటుంది. అందుకే మనం దానికి కూడా రిప్రజెంటేషన్గా కూడా బొట్టు పెడతాం. నేను ఆ ధర్మాన్ని నమ్ముతాను. చుక్కలు పెట్టరు, సూది పెట్టి పొడవరు, ఇట్లా చుక్కలు చుక్కలు మంచిగా పెట్టాలా బొట్టు అంటే. నేను సూది పెట్టి పొడిస్తే రక్తం వచ్చినట్టు ఉంటుంది, చిన్న డాట్, ఫుల్ స్టాప్ లాగా. జీవితం ఫుల్ స్టాప్ అయిపోతుంది. అందుకే విశ్వములోని ఈ పరమాత్మ విభూతిని పరమాత్మ ప్రసాదిస్తున్న జ్ఞానచక్షుతో జీవుడు తన శరీరంలో ఆత్మలో దర్శించుటయే విశ్వరూప సందర్శనం. ఈ విశ్వరూప సందర్శనం అంటే ఏంటి? దేవుడిచ్చిన జ్ఞానం వల్ల ఆయన మన మీద చూపించిన ప్రేమతో ఆ ఆత్మని దర్శనం చేసుకోవడం కోసం ఆ జ్ఞాన నేత్రం ఓపెన్ అవుతే అప్పుడు ఆత్మలో ఆ దేవుడు కనబడతాడు. ఇది బయట ఉందా లోపల ఉందా ప్రాసెస్? లోపల ఉంది. మనం ఏం చేస్తున్నాం? పిచ్చోళ్ళ బయట వెతుకుతున్నాం. అదే అమ్మవారు చెప్తున్నారు లలితా సహస్రనామం ఎప్పుడు చెప్తాం, అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని అమ్మవారు చెప్తూనే ఉన్నారు. ఎన్నోసార్లు రోజు చదువుతూనే ఉంటాం. ఆలోప అంతర్ముఖ సమారాధ్య బహిర్ముఖ సుదుర్లభ అని చప్పుడు చదువుకుంటూ వెళ్ళిపోతాం. రియలైజ్ అవ్వట్లే. బయట ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా అమ్మ దొరకదు. ఎక్కడ దొరుకుతుంది? ఈ లోపల ఉంది, వెతుకు దొరుకుతుంది అన్నారు. ఇది సాధన రోజు చేయాలి. రాత్రి కూర్చొని కళ్ళు మూసుకొని నాకు వినాయకుడు ఇష్టం, ఎక్కడున్నాడు లోపల ఉన్నాడు వెతుకుదాం అని వెతకడం స్టార్ట్ చేయి. ఎక్కడ వెతకాలా? నువ్వు స్టార్ట్ చెయ్యి, అదే వెళ్ళిపోతుంది రూట్. ఆ రూట్లో పోతే నీకు తిరుపతి వస్తుందంటే నువ్వు పోతే వస్తుందా పోతే వస్తుందా పోతే వస్తుందా అని ఇక్కడే కూర్చొని అడిగారు అంటారు పక్కన. నువ్వు పో ఫస్ట్, నువ్వు బయలుదేరు కదా. బయలుదేరకుండా ఇక్కడే కూర్చొని ముచ్చట పెడితే వస్తుందా తిరుపతి? నీరసం వస్తుంది చెప్పేవాడికి కూడా. నువ్వు బయలుదేరు, మధ్యలో చెరువులు వస్తాయో, బ్రిడ్జులు వస్తాయో, గుంటలు వస్తాయో, కొండలు వస్తాయో, ఎవరైనా వచ్చి హెల్ప్ చేస్తారో, లేదంటే రూట్ చెప్తారో, డైరెక్షన్స్ వస్తాయో, నువ్వు స్టార్ట్ అయితే కదా. నువ్వు రాత్రి కూడా కళ్ళు మూసుకుని హాయిగా నిద్రపోయే ముందు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఎవరో నన్ను స్టూడెంట్ అడిగారు పడుకొని చేయొచ్చా, చెయ్యి అన్న.
పడుకొని ధ్యానం చేయొచ్చా? చెయ్యి, మంచిది, అట్లే పడుకుంటావు, పడుకో, నో ప్రాబ్లం. ధ్యానంలోంచి నిద్రకి వెళ్ళావు, ఇంకా అదృష్టం. నువ్వు ప్యూర్ స్టేట్లోంచి డీప్ స్టేట్కి వెళ్ళావు నిద్రకి, అవునా కదా? మంచిదే, పడుకొని చేయండి ధ్యానం. ఎవరు వద్దన్నారు? ఇలా పెట్టుకొని ఇలా పెట్టుకొని కాళ్ళు ఇలా మెల్లగా పెట్టి మళ్ళీ తీసుకోవడం రాక ఎందుకో పోయి అలా చేయమని ఎవరు చెప్పలే. ప్రశాంతంగా కూర్చోండి, గోడ కానుకొని కూర్చోండి. ధ్యానం ఇలా చేయాలని ఎవరు రూల్ చెప్పలే. ధ్యానం ఎలా చేయాలంటే శరీరం ప్రశాంతంగా ఎలా ఉంటే అలా చేయాలన్నారు. అర్థమైందా? నాకు ఒక కాలు ఇలా పెట్టి ఇలా కూర్చుంటే ధ్యానం వస్తుందంటే పెట్టుకొని కూర్చో. రెండు కాళ్ళు వెనకాల వేసుకుంటూ వస్తుందంటే వేసుకో, మెడకాయ నొప్పి వస్తే నీకే తెలుసు. అర్థమైందా? పద్మాసనం సుఖాసనం అంటారు. అందుకే అన్నిటికంటే బెస్ట్ ఆసనం పద్మాసనం. అందుకని ఎవరైనా చూడండి ఇలానే కూర్చొని చేశారు కానీ కాళ్ళు పైకేసి కింద తలకాయ పెట్టి తలకాయ పైన పెట్టి కాళ్ళు కింద పెట్టి ఇలా చేయలే ఎవరు. పద్మాసనం సుఖాసనం. ఎప్పుడైనా ఇట్లా కాళ్ళు ఇట్లా పెట్టి పెడతారు కదా, ఎన్ని గంటలైనా కూర్చోవచ్చు. అలా కూర్చోవడానికి ఒక సీక్రెట్ కూడా ఉంది. మన ఆరా మన దగ్గరే తిరుగుతుంది సర్కిల్ లాగా. ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, ఇలా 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 ఆరా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. టాటాయిస్ లాగా. టాటాయిస్ అంటే జెట్ కాయిల్ ఉంటుంది కదా, జెట్ కాయిల్ అలా తిరిగి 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 ఎలా తిరుగుతుంది?
ఆ! మస్కిటో.
నువ్వు ఎంత సాధన చేస్తుంటే అంత పెద్ద సర్కిల్ అయిపోతుంటుంది. ఇంకా సాధన చేసి ఇంకా పెద్ద సర్కిల్ అవుతుంది. ఎంత పెద్దగా అవుతుంది, ఎంత పెద్దగా అవుతుంది, ఎంతవరకు వెళ్తుంది, ఎంతవరకు వెళ్తుంది, విశ్వరూప సందర్శనం లాగా అవుతుంది.
ఆహా!
అంత పెద్ద సర్కిల్.
అంత చేయాలని ఇష్టం.
దానికి ఎవరు టచ్ అయినా కూడా ఈ మెయిన్ పాయింట్ దగ్గరకు వచ్చేస్తారు. ఎక్కడికి వస్తారు? ఆత్మ స్థానం ఎక్కడుందో అక్కడికి వచ్చేస్తారు, ఎక్కడ టచ్ అయినా కూడా. కానీ టచ్ అయ్యారని ఎలా తెలుస్తుంది? వాళ్ళు కూడా ఆ సాధనలో ఉంటే తెలుస్తుంది. వాడికి ఆ టచ్ అయింది వాడికి తెలుస్తుంది, ఎందుకంటే వాడి వైబ్స్ దీనికి టచ్ అవుతాయి. సో వాడు వెతుక్కుంటూ వస్తాడు, మా గురువు గారు అని. మరి ఎలా తెలుస్తుంది గురువు అంటే? అంత పెద్ద ఆరా అంటే ఆబ్వియస్లీ అంత సాధన ముందుకు వెళ్ళిపోయాడు ఎక్కడో, అంత మనకు లేదు కాబట్టి పాదాల మీద పడి మాకు నేర్పియండి అంటాం. అందుకే గురువు అయ్యాడు, మన శిష్యులు అయ్యాడు. అర్థమైందా? అంత పెద్దగా క్రియేట్ అవుతుంది ఆరా. మనం చూపించడం చిన్న చిన్నగా వేస్తారు పటాల్లో, అంత పెద్దగా చుట్టాలు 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 వేసేస్తే పటం సరిపోదు మనకి. ఇంటి నిండా చుట్టలు వేసుకుంటూ కూర్చోవాలి. అదే ఆరా అలా క్రియేట్ అయ్యి అలా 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 అలా. అదే అంటారు, కొన్ని ఇళ్ళ దగ్గరికి వెళ్తే ప్రశాంతంగా ఉంది, కొన్ని దగ్గరికి వెళ్తే వామ్మో అనిపిస్తుంది. నెగిటివ్ ఆరా కూడా అట్లే ఉంటుంది, చూడ్డానికి అలానే ఉంటుంది. కానీ ఇబ్బంది కొంచెం అటు పోగానే మైండ్ పీస్ ఆఫ్ మైండ్ కూడా డిస్టర్బ్ అవుతుంది. మన magnetic lines of force disturb అవుతాయి, దాన్నే ఆరా అంటారు. అందుకని ఎటువైపు పడుకోమన్నారు? తలకాయ సౌత్కి పెట్టి కాళ్ళు నార్త్ పెట్టుకొని పడుకోమన్నారు.
నార్త్.
తెలుసా? తలకాయ ఎటు ఉండాలా? సౌత్కి ఉండాలి. కాళ్ళు ఎటు ఉండాలా? నార్త్కి ఉండాలి. డైరెక్షన్ ఎటు ఉండాలి? ఇటు తిరిగి పడుకోవాలి. ఎందుకు? Earth magnetic lines of force north నుంచి బయటకు వచ్చి సౌత్ నుంచి ఎంటర్ అవుతాయి. ఇలా వెళ్ళి ఇలా ఎంటర్ అవుతాయి. తెలుసా earth magnetic lines of force? మీరు ఇంటర్మీడియట్ వస్తే ఫిజిక్స్లో ఉంది అది, మ్యాగ్నెటిజం లెసన్లో. మీరు గీయాలి, ఇట్లా మ్యాగ్నెట్ పెట్టి గీస్తే నార్త్ సౌత్ అని పెడితే ఇలా వస్తుంటాయి. ఎర్త్ కూడా నార్త్ పోల్ ఇదే ఇలా వస్తాయి. మన పొరపాటున తలకాయ ఇటు పెట్టి ఇటు పెట్టామనుకో, మన బుర్రలోంచి కూడా మనకు కూడా మ్యాగ్నెటిక్ లైన్స్ ఆఫ్ ఫోర్స్ ఉన్నాయి కదా లోపల, అవునా కాదా? ఇట్లా వచ్చి ఇక్కడి నుంచి బయటికి వస్తాయి, తలలోంచి లోపలికి వెళ్తాయి. మనకు కూడా ఎట్లా వస్తాయి? పాదాల నుంచి బయటికి వస్తాయి, తలలోంచి లోపల పోతుంది.
లోపలికి
అందుకని ఇక్కడ బ్రహ్మస్థానం యాంటీనా పెట్టాడు, యూనివర్స్లో సిగ్నల్స్ అన్ని మన తలకాయలోంచి పోతాయని చెప్పారు, గుర్తుందా? మనకు కూడా స్పేస్లో ఉన్న ఎనర్జీ అంతా ఇక్కడి నుంచే పోతుంది. బ్రహ్మస్థానం, బ్రహ్మరంధ్రం, పాదాల నుంచి బయటకు వస్తాయి. ఎలా అండి ఇప్పుడు పాదాలు? అందుకే కాళ్ళకి దండం పెడుతున్నాం, తలకాయ దండం పెడుతున్నాం. ముట్టుకొని గురుగారు దండం పెడతా అని చెప్పి గురుగారు తలకాయ మీద చేపెట్టి దండం పెడుతున్నారా? ఎక్కడ దండం పెట్టేది? పాదాలకు దండం పెడుతున్నారు. పాదాలకు ఎలా పెడుతున్నావు?
నీ తలకాయ తలకాయ.
నిజంగా చెప్పాలంటే తలకాయ తగిలించాలి. అప్పుడు direct transfer of energy from legs to head.
ఓ
ఈ మధ్యలో చేతుల్లోకి వెళ్ళి చేతుల్లోంచి పాకి మీకున్న ఆరాకి అది మ్యాచ్ అయ్యి అది మ్యాచ్ అయ్యేదాకా కొన్ని సంవత్సరాలు పడుతుంది. అందుకే గురువు తలకాయ, గురువు గారి పాదాలకి తలకాయ తాకిస్తారు. ఎట్లా తాకిస్తారు? అది ఏది పడితే అది తాకియడం కాదు, ఇది తాకియాలి అట్లా. అది కూడా ఎక్కడ తాకియాలి? ఈ రెండు బొటన వేలకు తాకియాలి, రెండు బొటన వేలకి తాకియాలి. ఇలా ఇలా ఉంటాయా? ఇలా. అందుకనే ఇలా పెట్టమంటారు, ఇలా పెట్టమంటారు. అప్పుడు తాకిస్తారు. ఈ తలకాయ తీసుకొచ్చి అక్కడ తాకిస్తారు. కానీ అంత ఛాన్స్ గురువుగారు ఇవ్వరు. ఎందుకంటే అది ఈయన సాధన నుంచి ఉన్నట్టు వెళ్ళిపోతుంది, ఈయన శక్తి అటు వెళ్ళిపోతుంది కదా.
మనం కాదు.
మరి ఈయన చేసుకోవద్దు, బాగుంది కదా అని చెప్పి ఇక్కడ పెట్టేసి అందరు అలా అలా తల తాకించుకుంటూ తాకించుకుంటూ పోతుంటే ఈయన సున్నా అయిపోతాడు తొందరలో. ఇది మైనస్లోకి వెళ్ళిపోతుంది వాల్యూ, అదంతా ప్లస్ అయిపోయింది. కాళ్ళు దండం పెట్టడం పెట్టించుకోవడం బాగుంటుంది. వాడు కనుక కూర్చొని సాధన చేయలేదనుకో రోడ్డు మీదకి వస్తాడు ఖచ్చితంగా. పెట్టినోళ్ళు బాగుంటారు, పెట్టించుకున్నాడు పోతాడు తొందరగా. అందుకని అందరు కాళ్ళ దండం పెట్టనేయరు. అమ్మో వద్దమ్మ వద్దొద్దు పర్లేదు పర్లేదు చెప్పాలి, నిజంగానే వద్దనాలి. లేదు ఇంకా చాలా నమ్మకం పెట్టుకున్నారనుకోండి, మనం కూడా కాపాడాలి మన శిష్యులు మా వాళ్ళు అనుకున్నప్పుడు పెట్టంగానే ఎంబడి పెట్టారు వెళ్ళారు అంటే అర్థం ఏంటంటే వీడి ఎనర్జీ అటు వెళ్ళిపోయింది, వీడు కూర్చొని జపం చేసుకో మళ్ళీ తెచ్చుకోవాలి, అంత ఉంటుంది దాంట్లో లెక్క. అలా మన పాదాల్లోంచి ఎనర్జీ ట్రాన్స్ఫర్ అవుతుంది. మీరు మీ చిన్న పిల్లలకి, మీకంటే పెద్దవాళ్ళు పెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళ ఆరా మీకంటే పెద్దది. సో పెద్దవాళ్ళ పిల్లలకి ఎందుకు పెట్టకూడదు అంటే అందుకే పోతారు తొందరగా, చిన్నవాళ్ళు పోతారు. మన వాళ్ళు తెలివిగా ఏం చెప్పారు? పెద్దవాళ్ళు పిల్లలకి దండం పెడితే పోతారు రోయ్ అని చెప్పారు. ఎందుకు చెప్పారు? వాళ్ళ ఆరా పెద్దది, ఆ మ్యాగ్నెటిజం ముందు ఇదే బాగుంటుంది, ఇది పోతుంది, తప్పని ఆరిపోతుంది దీపం, అందుకే పెట్టద్దు. మరి చిన్నపిల్లలు జ్ఞానులు ఏజ్తో సంబంధం లేదు. వాళ్ళ ఆరా చూడ్డానికి ఇంతే ఉన్నాడు వామనుడు, కానీ ఆయన ఆరా చాలా పెద్దది, జ్ఞానం ఆయన యొక్క శక్తి పెద్దది కదా. వామనుడు ఇంతే ఉన్నాడు, కానీ ఇలా పెట్టి తొక్కేశాడు పాతాళంలోకి. ఎవరిని?
బలి చక్రవర్తి.
పాతాళ లోకానికి రాజుని చేశాడు. తొక్కి లోపల చంపేయలే. ఇక్కడ కాదు నువ్వు ఉండాల్సింది, నువ్వు ఉండాలి ఇక్కడ కాదని చెప్పి లోపల తొక్కి అక్కడ రాజుని చేశాడు ఈ రోజు కూడా. సరే, అలా పాదాల దండం పెట్టేది అలా వచ్చింది. సరే, ఇప్పుడు స్వామి మొత్తానికి దివ్య నేత్రం ఇచ్చి అర్జునుడికి విశ్వరూప దర్శనం చేయించారు. మనం కూడా సాధన రోజు చేస్తే సాయంత్రం పూట కూర్చొని అలా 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 ధ్యానం చేస్తూ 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 కూర్చుంటే ఏదో రోజు చిన్న స్పార్క్ పుడుతుంది మన లోపల. స్పార్క్ పుట్టడం అంటే మంట అగ్గిపులేసి ముట్టినది కాదు, అదొక చిన్న ఒక మిణుగురు పురుగు అంటారే. ఒకప్పుడు లైట్ పురుగు లైట్ పురుగు అని ఫారెస్ట్లో తిరిగి అలా చిన్న స్పార్క్ మనలో కనబడుతుంది, ఖచ్చితంగా కనబడుతుంది. అది కనబడ్డ చోట ఫోకస్. అదే గురువు ఏదైతే మీకు స్పార్క్ చూపించిందో అంతవరకు గురువు చెక్ చేస్తూ ఉంటాడు మిమ్మల్ని. మీరు నిజంగా సాధన చేశారా చేశారా చేశారా, వీడికి అంత అర్హత ఉందా? ఎలా అయితే కృష్ణుడు అర్జునుడిని టెస్ట్ చేశాడు కదా, ఆ 10 చాప్టర్స్ వరకు టెస్ట్ చేశాడు, స్టెబిలిటీ వచ్చింది. అప్పుడు 11వ చాప్టర్లో విశ్వరూపం చూపించాడు. నీలో ఉన్నది నేనే, నాలో ఉన్నది నువ్వే అంటే ఈ అర్జునుడు కూడా ఆ కృష్ణుడిలోంచి ఒక చిన్న రవ్వ లాంటి వాడు, ఆయన యొక్క విభూదే అర్జునుడు కూడా. నువ్వు చంపేది ఏముంది, నేనే అర్జునుడు కావచ్చు చంపుతున్నా అని చెప్పాడు. నేనే అర్జునుడిగా వచ్చి చంపేస్తున్నా అందరినీ. ఎవరిని చంపుతున్నా? అధర్మాన్ని చంపేస్తున్నాడు, ధర్మాన్ని నిలబెడుతున్నా. అదే కదా మహాభారత యుద్ధం. అలా ప్రాక్టీస్ చేస్తూ ఆ చిన్న మినుగురు పురుగు లాంటి కాంతి మన లోపల కనబడే వరకు సాధన చేయాలి. ఒక్కసారి అది దొరికిందా అదే మీ గురువు, మీ గురువు దర్శనం అయ్యింది అని అప్పుడు అనాలి. ఎదురుగుండి ఎన్నో మాట్లాడతారు, గురువు దర్శనం అని దండాలు పెట్టేసేయడాలు, కొబ్బరికాయలు ప్రసాదాలు ఇయ్యడాలు, అరిపియడాలు, తిట్టియడాలు, లేదంటే ఇంకేమైనా చేయడాలు, ఏదో దండాలు పెట్టాలి. ఇంతే నడుస్తుంది ప్రపంచంలో అంతా. ఇది కాదు, ఆ గురువు చెప్పిన కూర్చొని అలా సాధన చేసి ఎప్పుడైతే ఆత్మగా ఆ చిన్న బియ్యపు గింజ కంటే చిన్నగా ఉన్న లైట్ కనబడుతుందో అది గురువు. దాన్ని పట్టుకోండి. ఇక అది ఎలా చూపిస్తుందంటే డైరెక్షన్ చూడండి, అది మెల్ల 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 మీరు సాధన చేస్తున్న కొద్దీ పెద్ద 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 పెద్దగా అయిపోయి కొన్ని కోట్ల, ఎలా అయితే విశ్వరూప సందర్శనలో కృష్ణుడు కొన్ని కోట్ల సూర్యుడు ప్రకాశం ఉందో అది మీరు కళ్ళు ఇలా మూసేసుకుంటే ఇలా అవుతుంటుంది మీ ఫీలింగ్ సాధనలో, ఇలా ఇలా అనేస్తారు, ఇలా అంత లైటింగ్ కనబడుతుంటుంది మీకు కళ్ళు మూసుకున్నాక కూడా. ఆ లైటింగ్ ఫోకస్ మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. వస్తూ ఉంటే ఇప్పుడు దానిలో ఏం కనబడుతుంది చెప్పా కదా, గురువు అన్నా కదా, గురువు మన డైరెక్షన్ చూపిస్తా అన్నాడు కదా. ఆ లైటింగ్ చిన్నది అంత ప్రకాశం వచ్చాక దానిలో మీకు ఇష్టమైన దైవాలందరూ మీ మొహాలు ఇట్లా వస్తుంటాయి మీ దగ్గరికి. మీ కృష్ణుడు ఇష్టమైతే కృష్ణుడు వస్తాడు, వినాయకుడు ఇష్టమైతే వినాయకుడు. అంటే ఒక్కటొక్కటొక్కటొక్కటొక్కటి సాధన చేసి చేసి దాటి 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 అన్ని రూపాలు ఎక్కడికి వస్తున్నాయి? బయటికి పోవట్లే, నా లోపలే ఉన్నాయి, నా లోపలే ఉన్నాయి.
లోపల
అన్ని అవతారాలు నాలోంచి వచ్చాయి, దశావతారాలు నాలోనే, శివుడు నాలోనే, అమ్మవారు నాలోనే. అలా వచ్చి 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 ఏమైంది ఆఖరికి ఓ పెద్ద కాంతిలో నువ్వు వెళ్ళిపోతున్నావు. అయిపోయింది. అక్కడ వెళ్ళి కూర్చుంటాడు. ఎవరు కూర్చున్నాడు? ఎవరైతే జీవాత్మ ఉందో అది పరమాత్మలో వెళ్ళి కూర్చుంది. ఇంకా దాన్ని జీవాత్మ అంటారా? పరమాత్మ అయిపోయాడు. దానికి ఏమొచ్చు? అన్నీ వచ్చు. అదేం చేయగలదు? అన్నీ చేయగలదు. ఎక్కడ పోగలదు? ఎక్కడికైనా పోగలదు. అంతటా ఉండిపోయింది.
సిద్ధులు వస్తాయా? సిద్ధులు వస్తాయా?
సిద్ధులు మధ్యలో ఎప్పుడో వచ్చేసాయి.
ఓ.
సిద్ధులన్నీ ఎలా ఉంటుందంటే మీరు గ్లాసు నీళ్ళు తెచ్చుకున్నట్టే పోయి
ఆ.
మీరు వాటర్ మీకు దాహం వేసినట్టు గ్లాస్ పట్టుకెళ్ళి బాటిల్ పట్టుకెళ్ళి వాటర్ తెచ్చుకుంటారా? తాగేస్తారు కదా. వాటర్ ఉంటుందా? తాగేసాక అయిపోతుందా? ఉంటుందా? అయిపోతుందా? సిద్ధులు కూడా అంతే, మీ శక్తి ఉన్నంతసేపు ఉంటాయి, శక్తి అయిపోగానే అయిపోతాయి.
సిద్ధులు వస్తే డిసడ్వాంటేజ్ ఏంటంటే, వస్తాయి నాన్న, సాధన చేస్తే వస్తాయి. నిజంగా ఇక్కడ కూర్చొని ఇలా అంటే పుట్టిస్తారు. అవే ఇంగ్లీష్ సినిమా వాళ్ళు ఇట్లా కొట్టేసి తాడు పట్టుకుని ఏలాడి ఏవో చేసేటప్పుడు మనం ఇలా ఇలా కొట్టుకొని తాడు పట్టుకుని ఏలాడి ఆ తాడు తెగుతుంది, మన తాడు తెగదు, ఎందుకంటే మన తాడు కనబడదు కాబట్టి. ఇది శంకరాచార్యుల వారి జీవితంలో జరిగినవి.
Spider Man, Spider Man.
సిద్ధులు నిజంగా ఉన్నాయి. సాయిబాబా చేసి చూపించారు, దత్తాత్రేయ స్వామి చేసి చూపించారు, గురువులు చేస్తారు. ఈ రోజు కూడా గురువులు చేస్తారు. గురువుకి ఎలా తెలిసిందంటే అది కూడా సిద్ధే. నేను లోపల అనుకుంది గురువు గారికి ఎలా తెలిసింది, అది కూడా సిద్ధే. ఎలా తెలిసింది? ఆయన మీలో ఉన్నాడు, ఆయన అక్కడ కూర్చున్న చోటు నుంచి మీలో ఉన్నాడు కాబట్టే కదా ఆయన తెలిసింది. నేను అనుకుంది గురుగారికి ఎలా తెలిసిందబ్బా అంటే ఆయనకు అంతా తెలుసు, తెలియనట్టుగా ఉంటాడు. తెలిస్తే ఏమవుతుంది? ఇంటి ముందు లైన్ కడతారు డబ్బులు ఇచ్చి, మా దగ్గర చెప్పండి, మా దగ్గర చెప్పండి, మా దగ్గర చెప్పండి, పెద్ద చేయి పెట్టి మా దగ్గర చెప్పండి అంటారు. సిద్ధులు వస్తాయి.
దేవకాలం చేశాను.
సిద్ధులు నీళ్ళ గ్లాసులో నీళ్లు పట్టుకొని తాగినంతసేపే. ఒక్కసారి నీళ్ళు అయిపోయాక దాహం మళ్ళీ వేస్తే ఏమవుతుంది? నీళ్ళ కోసం పరిగెత్తాలి. అలా సిద్ధులు అయిపోయినాయంటే మళ్ళీ జపం చేసుకోవాలా, మళ్ళీ సిద్ధులు తెచ్చుకోవాలి. నువ్వు చేసిన జపం అంతా దేనికి పోయింది? సిద్ధుల కోసం పోయింది. నువ్వు మోక్షం ఎప్పుడు వస్తుంది? రాదు. కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తే మోక్షం వస్తుంది. అందుకని సిద్ధులు మధ్యలో వచ్చినా వదిలేయమన్నారు. ఇదే మనం జ్ఞాన సంబంధ నాయనార్ గురించి, జ్ఞాన సంబంధుడి గురించి నేర్చుకున్నప్పుడు ఇంద్రుడు ఆయన ముందు మణులన్నీ పోస్తాడు నడిచే దారిలో, చూసి అట్రాక్ట్ అవుతాడేమో, లేదు ఆడవాళ్ళని పంపిస్తాడు, అట్రాక్ట్ అవడు, నాకు శివుడే కావాలంటాడు, వెళ్తుంటాడు.
పల్లెటూరు.
మధ్యలో ఎన్నో సిద్ధులు వస్తాయి, వద్దంటాడు. గుర్తుందా మనం చిన్నపిల్లడు జ్ఞాన సంబంధం గురించి స్టోరీ చెప్పుకున్నాం నాయనార్ల చరిత్రలో.
శివపురాణం.
అవన్నీ అయినప్పుడు మధ్యలో ఎన్నో ఇంద్రుడు కల్పిస్తాడు, సిద్ధులు వస్తాయి, అన్నీ వస్తాయి. No no no, I don't want, I want only Shiva అని వెళ్ళిపోయాడు. శివుడిలో కలిసిపోయాడు.
ఆ,
శివ అయ్యుంటే సిద్ధులు నీ కంట్రోల్లో ఉంటాయి. శివ విష్ణువు నువ్వు అయి ఉంటే సిద్ధులు నీ కంట్రోల్లో ఉంటాయి.
పెరియ పురాణం.
అంటే నీ దగ్గర లేవా?
పెరియ పురాణం.
నీ దగ్గర ఉన్నట్టే కదా. సిద్ధులన్నీ నీ కంట్రోల్లో ఉన్నాయంటే అర్థం ఏంటి? నీ దగ్గర లేవా? ఉన్నట్ట? మీ కంట్రోల్లో ఉన్నాయి సిద్ధులు, మీ దగ్గర ఉన్నట్టా పోయినట్ట? ఉన్నట్టే కదా. నీ కంట్రోల్లో ఉన్నాయంటే నీ దగ్గర ఉన్నట్టే కదా. నువ్వు దాని వెనక పడతావా, అవి నీ వెనకాల పడాలా?
దాంట్లో.
అవి మన వెనకాల పడాలి. అంటే నువ్వేమై ఉండాలి? శివుడై ఉండాలి. నువ్వు దాని వెనక పడితే ఏమవుతావు? దానికి స్లేవ్ అయి ఉంటావు. అది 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 రాజులా ఉంటుంది, నువ్వు దాని కింద పనోళ్ళలా ఉంటావు. సిద్ధులు అంటే ఎవరో కాదు, మనలాంటి మనిషి రూపాల్లో లాగానే దైవశక్తులు అవి ఒక రూపంలో వస్తారు. నేను ఇవాళ నుంచి మీ ఆధీనుణ్ణి అంటారు. ఇలా అది మనం ఓకే అనుకున్నాం అనుకో, యాక్సెప్ట్ చేసామనుకో, అది మనలోకి వచ్చేస్తుంది. కళ్ళు మూసుకొని నేను భూమిని తాకుండా నడవాలి అన్నాను అనుకో, భూమిని తాకుండా నడుస్తాను. సముద్రం వచ్చింది, సముద్రం పైన నడిచేయాలనుకున్నాను, కళ్ళు మూసుకొని ఆ సిద్ధిని తలుచుకుంటారు. తలుచుకుంటే సముద్రం మీద నడిచేస్తారు, సముద్రంలో మునగరు. అలలు కూడా ఏం చేయలేవు, నీళ్ళు ఆయన ఏం చేయవు, భూమి ఆయన ఏం చేయదు, నీళ్ళు ఆయన చేయదు. ఇంకో సిద్ధి వస్తుంది, అగ్ని. ఆ అగ్ని సిద్ధి వచ్చిందనుకోండి, అగ్గిపులు పెట్టి వాడి దగ్గర పెట్టండి, ఏం కాదు, అగ్గిపులు ఆరిపోవాల్సింది.
సీతమ్మ చూసారు రామాయణంలో అగ్నిదేవుడు ఏమైనా కాల్చాడా అంటే సీతమ్మ దగ్గర సిద్ధులు లేవా? ఉంటే లేకపోతే కాలిపోవాలి కదా, అగ్నిలో ఏదేసినా కాలిపోవాలి. మరి సీతమ్మ కూడా కాలిపోవాలిగా.
ఉన్నాయి. ఉన్నాయి.
హనుమంతుడు తోక అంటించారు, కాలిందా? కాలిపోవాలి కదా హనుమంతుడు.
హనుమంతుడు అష్టసిద్ధి నవనిధి.
హనుమంతుడిని పట్టుకుంటే హనుమాన్ చాలీసా ఉంది కదా, అష్టసిద్ధి నవనిధికే దాత. హనుమాన్ చాలీసా చదివితే కూడా అష్టసిద్ధులు వస్తాయి. వస్తాయా అనొద్దు. డౌట్ ఉన్నవాడు హనుమాన్ చాలీసా ఎందుకు చేస్తున్నావు? నీకు ఆంజనేయ స్వామి ఎందుకు భక్తుడు నువ్వు అసలు? నువ్వు ఆంజనేయ స్వామి దండం ఎందుకు పెడుతున్నావు అసలు? నీకు ఆ నమ్మకం లేనప్పుడు చెయ్యండి. రోజు ఒక్కసారైనా హనుమాన్ చాలీసా చేయండి, 11 సార్లు అయినా చేయండి, 108 సార్లు చేయండి. ఒక రోజు కూర్చోండి, ఇవాళ 108 సార్లు చేస్తాను. మీరు నమ్మరు, నా 10th క్లాస్లో మా ఇంట్లో చాలా దారుణమైన పొజిషన్ ఉంది ఫైనాన్షియల్గా, హెల్త్ వైజ్గా. మా అమ్మ ఒంట్లో బాగాలేదు, మా నాన్న ఉద్యోగం అంతా అమ్మ హెల్త్కే పోయేది, శాలరీ అంతా. మా చదువులు చాలా కష్టంగా నడిచినాయి చిన్నప్పుడు, చాలా టఫ్. మా మామయ్యలు హెల్ప్ చేశారు, అందరూ హెల్ప్ చేశారు, అది వేరే సంగతి. అలా నడిచినప్పుడు మా మామయ్య వచ్చి హనుమాన్ చాలీసా చేసావా అని బెదిరించేవాడు, ఆయన కోసం చేసేవాడు. మాకు తెలియదు అసలు అంత టఫ్ టైంలోంచి మేము ఎలా వచ్చేసాం, మేము మా చదువులు ఎట్లా అయిపోయినాయి, అసలు అవన్నీ ఎట్లా జరిగినాయి. ఓన్లీ హనుమాన్ చాలీసా సపోర్టెడ్. ఒక్క హనుమాన్ చాలీసా నాకు ఈ రోజుగా మా పిల్లలతో కూడా చెప్తుంటా ఎన్నోసార్లు, హనుమాన్ చాలీసా చేయండి, అదే చూసుకోండి, మీకు ఏ ప్రాబ్లం అయినా అదే చూసుకోండి, ఏ ప్రాబ్లం అయినా అదే చూసుకోండి. తెలుగు ప్రాబ్లమా Hanuman Chalisa will take care, social ప్రాబ్లమా it will take care, result భయమా it will take care, stage ఎక్కాల భయమా it will take care, ఏదైనా చెప్పు it will take care. అమ్మా నాన్న కంటే కూడా బాగా చూసుకుంటారు. జనరల్గా అందరికంటే బాగా ఎవరు చూసుకుంటారు మళ్ళీ? అమ్మా నాన్న. అంతకంటే కూడా బాగా చూసుకుంటారు.
గురు.
ఎందుకు? ఆ అమ్మ నాన్న కూడా హనుమాన్ చాలీసా చదువుతారు కాబట్టి. వాళ్ళని చూసుకున్నప్పుడు మనం చూసుకోదా? అలా నమ్మి చేయండి. చెప్తూ శ్లోకం చదవండి. సర్వం శ్రీ ఉమామహేశ్వర పాదానంద లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు శాంతి. ఆ శ్లోకం చెప్పండి.